అయితే ప్రకటన గ్రంథం ఎందుకు? ప్రకటన గ్రంథంలో ఏం రాయబడింది? ఎందుకు ఈ ప్రకటన గ్రంథంలో సంఘం గురించి మరొకసారి దేవుడు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు అని అంటే, ఉదాహరణకి ఏదైనా నాకు అస్వస్థతగా ఉంది అనుకోండి, నాకు ఒక జలుబు, ఫీవరో లేకపోతే ఒక రోగం ఏదైనా సంథింగ్ వచ్చింది, దానికి నేను ఒక మెడిసిన్ వాడాలి, ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి అనుకుందాం. ఈ ట్యాబ్లెట్ నేను వేసుకున్నప్పుడు నేను ఒక పని చేస్తాను, దాని మీద ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదండి. ఆ ఎక్స్పైరీ డేట్ చూసి దానిని నేను వేసుకునే ప్రయత్నం చేస్తాను. ఎక్స్పైరీ డేట్ లోపల ఉంటేనే నేను ఆ ట్యాబ్లెట్ వేసుకుంటాను. ఎక్స్పైరీ డేట్ దాటిపోయింది అనుకోండి, అది వేసుకోవడానికి నేను సాహసించను. ఎందుకు? ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత నేను ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే నాకున్న రోగంతో పాటు దాని నుంచి వచ్చే ఇంకొక సైడ్ ఎఫెక్ట్స్ ఆ రోగాన్ని ఇంకా పెంచే అవకాశము, క్రిటికల్ కండిషన్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ప్రాణాపాయ స్థితిలోకి కూడా వెళ్ళిన అనేక సందర్భాలు అనేక మంది జీవితాల్లో మనం చూస్తున్నాం. ఎక్స్పైరీ అయిపోయిన తర్వాత ఆ మందు నీకు పనిచేయదు. అంతలోగానే వేసుకుంటే నీకు ఏదైనా ప్రయోజనం ఉంటుంది, ఆ రోగం తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఎక్స్పైరీ డేట్ ఎవరు వేస్తారు? దాని మీద తయారు చేసిన వారు, కంపెనీ వాళ్ళు వేస్తారు. ఎవరైతే మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారో ఆ ట్యాబ్లెట్ని దాని మీద ముద్రిస్తారు ఎక్స్పైరీ డేట్ ఏంటో, అంత లోపలనే వాడాలి నువ్వు. తర్వాత వాడిన ప్రయోజనం ఉండదు, తర్వాత లేకపోతే ఇష్యూస్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ప్రకటన గ్రంథము ఎందుకు అని అంటే, ప్రకటన గ్రంథంలో ఆయన జరగబోవు వాటి గురించి కూడా రాయించాడు. మొదటిది మనకు పేతురు గారు రాసిన పత్రికలో మనం చూస్తాము, పంచభూతములు లేకపోతే ఈ భూమి మహావేంద్రముతో లయమైపోబోతుంది. దృశ్యమైనవన్నీ కూడా అనిత్యములు, అదృశ్యమైనవి మాత్రమే నిత్యములు. అంటే శాశ్వతమైనవి ఏవైనా ఉన్నాయి ఈ లోకంలో అని అంటే అదృశ్యమైనవి. దృశ్యమైనవి ఏవి ఉన్నా కానీ అది ఏదైనా కావచ్చు, దృశ్యమైనది ఏదైనా కావచ్చు, అది నశించిపోయేదే. దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంది. అది భూమి ఆకాశాలు మనకు ఏదైతే కంటికి కనిపిస్తున్నాయో కనిపించేవన్నీ కూడా నశించిపోయేవి. అయితే ఈ నాశనము లేకపోతే ఈ భూమికి లేకపోతే కనిపించే వాటికి ఎక్స్పైరీ డేట్ ఎవరు వేశారు? సృష్టికర్త కదా, మ్యానుఫ్యాక్చరర్ ఎవరైతే ఉన్నారో ఆయన వేశారు. ఎవరు ఈ సృష్టిని సృష్టించిన వాడు? దేవాది దేవుడు.
దేవుడు ప్రకటన గ్రంథంలో ఎప్పుడు అంతం వస్తుంది, ఎప్పుడు ఎక్స్పైరీ డేట్ అనే విషయాలను సూచనగా లేకపోతే మనకు కొన్ని విషయాలను రాయించాడు. దానిని బట్టి ఇప్పుడు నువ్వు నేను మనం ఏం చేయాలి? ముందుగానే సిద్ధపడడానికి, ముందుగానే ట్యాబ్లెట్ వేసుకుంటే నాకు రోగం తగ్గుతుంది. ఆ సమయం వచ్చిపోయింది, ఆ సమయం వచ్చిన తర్వాత ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత నువ్వు వేసుకున్నా లేకపోతే నువ్వు మారు మనసు పొందినా నువ్వు జాగ్రత్తలు తీసుకున్నా ఏ ప్రయోజనము ఉండదు అని ప్రకటన గ్రంథంలో ఆయన 1:19 అనుకుంటే మనం చూస్తాం. 1:19 ఏమంటాడు ఆయన? కాగా నీవు చూసిన వాటిని, ఉన్న వాటిని, నీ వెంట కలగబోవు వాటిని, కలగబోవు వాటిని, జరగబోవు వాటిని రాయమంటున్నాడు. జరగబోయే సంగతులు ప్రకటన గ్రంథంలో రాయబడ్డాయి కదండి. ఈ విషయము నువ్వు నేను తెలుసుకోవడానికి.